ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు నీ జీవితానికి వెలుగుకరంగా ఉండాలని దేవుడు చీకటి బంధకాల నుండి విడిపించగలిగిన మాటలు ఏమైనా ఉన్నాయంటే అవి దేవుని మాటలే. ఈ దేవుని మాటలు నీలో ఉండినప్పుడు నువ్వు సాతాను జయించగలుగుతావు, పరలోక రాజ్యానికి వారసులు అవుతావు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడిందేమనగా యోహాను గారి జీవితం గురించి మాట్లాడాడు. యోహాను గారి జీవితం ఎలాంటిదంటే బహు అద్భుతమైన జీవితం. ఆయన పడిన శ్రమలు 12 మంది శిష్యులు యేసయ్యతో వెంబడించినప్పుడు యోహాను గారు మాత్రమే ఆ కల్వరి సిలువలో యేసయ్య పడిన బాధనంతటా చూసింది ఎవరైనా ఉన్నారంటే యోహాను గారు. ఎందుకని యోహాను గారి గురించి మళ్ళీ ఈ ప్రస్తావన వచ్చిందంటే, అసలు నిజంగా దేవుడికి ఎవరికి కనిపిస్తాడు? ఈరోజు వాక్యం ఏంటంటే అసలు దేవుడు నిజంగా ఎవరికి కనిపిస్తాడు? చాలామంది అంటూ ఉంటారు, దేవుడు నాకు కనపడలేదే, దేవుడు నాకు కనపడలేదే, దేవుడు నాకు కనపడలేదే. అసలు దేవుని వాక్యంలో ఏముందంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అంటున్నారు. హృదయము శుద్ధి కలిగిన వారు ఎవరైనా ఉండాలంటే వాళ్ళకి దేవుడు కనిపిస్తాడంట. హృదయ శుద్ధి అంటే ఏ కల్మషం ఉండకూడదు, ఒకరి మీద ద్వేషం ఉండకూడదు, ఒకరి మీద కోపం ఉండకూడదు. అంటే నీ మనసు ఎలా ఉండాలంటే ఎప్పుడు దేవుని యందు ఆనందించేలాగా ఉండాలి. దేవుని వాక్యం యందు ఆనందించేవాడిగా నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావు, ఏ వాటికి భయపడవు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో మాట్లాడుతుంది ఏంటంటే, యోహాను గారు ఎలాంటి వారంటే యేసయ్యతో వెంబడించినప్పుడు యేసయ్యను కొందరు విడిచిపెట్టారు, కానీ యోహాను గారు యేసయ్య చనిపోయేంత వరకు, ఆయన రక్తము కార్చేంత వరకు, ఆ బాధను అనుభవించేంత వరకు ఆయన ఎదురుగానే ఉన్నాడంట. శిష్యుల్లో అద్భుతమైన శిష్యుడు ఎవరైనా ఉన్నారంటే యోహాను గారే. అందరూ విడిచిపెట్టి పారిపోయారు. ఎప్పుడైతే యేసయ్యను ఆయన సైనికులు వచ్చి బందీ చేసినప్పుడు పేతురు గారు అన్నారు, అయ్యా నీతో చచ్చిపోవడానికైనా, చెరసాలకు వచ్చేయడానికైనా, దేనికైనా రెడీ అన్నాడు. దేనికైనా రెడీ అన్నాడు. కానీ ఏం చేశాడు పేతురు గారు? యేసయ్యను నాకు తెలియదని 3 సార్లు అబద్ధం ఆడాడు. మిగతా వాళ్ళందరూ విడిచిపెట్టేశారు. యేసయ్య నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను వచ్చేస్తా, నీకోసం చచ్చిపోతా, ఎన్నో ప్రగల్భాలు పలికిన వాళ్ళందరూ ఏమైపోయారు?
గొప్పలు చెప్పుకున్న వాళ్ళు ఏమైపోయారంటే అందరూ పారిపోయారు. కానీ ఒక్క యోహాను గారు మాత్రం ఏ ఒక్క మాట లేదు. ఆయన నిజంగా ప్రేమించేవాడు ఎలా ఉంటాడంటే వెంబడించేవాడుగా ఉంటాడు, మాటలు చెప్పేవాడుగా ఉండడు. వెంబడించాలి. ఈరోజు నువ్వు వాక్యం వింటున్నప్పుడు అది విని విడిచిపెట్టేవాడుగా ఉంటే నువ్వు వాళ్ళతోనే సావాసమే. ఎవరితో సావాసం? పేతురు గారితో లాంటి వాళ్ళతోనే సావాసం. కానీ ఇక్కడ యోహాను గారు మాత్రం వెంబడించాడు, దేవుని మాటలు తూచా తప్పగా పాటించాడు, అబద్ధం ఆడలేదు, ఏ మాత్రము గొప్పలు చెప్పుకోలేదు. నువ్వంటే నీవు లేకపోతే నేను లేనని ఏ ఏ మాటలు చెప్పలే. యోహాను గారు ఒకటే అన్నాడు, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అన్నాడు. ఏమంటున్నాడు?
నేను దేవుడు.
దేవుణ్ణి ప్రేమించే వరకు, ఆయన చనిపోయేంత వరకు ఆయన దగ్గరగా ఉండి ఆయన శ్రమనంతటా చూస్తూ ఏడుస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శిష్యుల్లో ఒకడే యోహాను గారు. ఎందుకని యోహాను గారి గురించి ఇంత విధంగా పరిశుద్ధ గ్రంథం అసలు దేవుని యొక్క రూపాన్ని చూశారు ఎవరంటే ఈ శిష్యులు కూడా చూడలేదు దేవుని యొక్క ఉగ్రతను. ఆయన ఫుల్ పవర్ చూసింది ఎవరైనా ఉన్నారంటే యోహాను గారు. అర్థమవుతుందా? యేసయ్య ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మానవ రూపాన్ని ధరించినప్పుడు శిష్యులు 12 మంది శిష్యులు యేసయ్యని చూశారు, కానీ యేసయ్య ప్రేమను చూశారు. కానీ యేసయ్య కోపం ఎలా ఉంటుంది, యేసయ్య ఎలాంటి బలవంతుడు, ఎలాంటి శక్తిమంతుడు, ఆయన యందు ఎలాంటి ఈ అద్భుతాలు ఉంటాయి, ఏ విధంగా ఆయన యొక్క కోపం ఎలా ఉంటుంది, ఆయన రూపం ఎలా ఉంటుంది, నిజ దేవుని రూపము కనిపించిందంటే ఎవరికైనా ఉన్నారంటే అది యోహాను గారికి. పత్మాసు ద్వీపంలో దేవుడు స్వయంగా తన స్వరూపాన్ని చూపించేశాడు. దేవుడి యొక్క వెలుగును చూపించాడు. అక్కడ ఆ వెలుగులో ఉన్న దేవుని ఉగ్రతను చూపించాడు. ఆయన కోపం ఎలా ఉంటుంది, ఆయన కళ్ళు ఎలా ఉంటాయి, ఆయన శరీర అవయవాలు ఎలా ఉంటాయి, ఆయన యొక్క ఆత్మ ఏ విధంగా బలముగా ఉంటుంది అనేది ప్రతిదీ ఎవరికి చూపించాడు? యోహాను గారు. ఎందుకంటే యోహాను గారు ఎన్నో శ్రమలు పడ్డారు, దేవుని కోసం సమస్తాన్ని వదిలేశాడు. అంటే నిజంగా ప్రేమించేవాడు ఏం చేస్తాడంటే తన ఇప్పుడు భార్యను భర్తను ప్రేమించాడు, తన కోసం ఏదైనా చేయడానికి ప్రయత్నం చేస్తాడు ఈ లోకంలో. అలాంటి ప్రేమను కనపరిచాడు యోహాను గారు. అందుకే దేవుని వాక్యంలో ఏమి ఉందంటే సంఘాన్ని ఏమని చూపిస్తున్నాడంటే స్త్రీగా చూపిస్తున్నాడు. యేసు ప్రభు వారు ఎలాగున్నారంటే పెళ్లి కుమారుడిగా చూపిస్తున్నాడు. ఆయన పెళ్లి కుమార్తెను పెళ్లి చేసుకుని వెళ్ళేవాడిగా వాక్యము అంటే భార్యాభర్తల బంధం గురించి రాయబడింది. దేవుని వాక్యంలో అత్యంత బలమైన బంధం ఏదైనా ఉంది అంటే అది భార్యాభర్తల బంధమే.
ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, యోహాను గారు ఎందుకని యేసయ్య మహా ఉగ్రత రూప అలా శిష్యులు ఎవరు చూడలేదు. ఆయన ఆరోహణ అయిపోయేటప్పుడు మాత్రమే ఆయన కనపడ్డాడు. కానీ ఆయన కోపం ఎలా ఉంటుంది, రానున్న దినాల్లో దేవుని యొక్క ఉగ్రతకు గురయ్యే వాళ్ళు ఎలా ఉంటారు, దేవుని ప్రేమను పొందుకున్న వారు పరలోక రాజ్యానికి ఎలా వెళ్తారు, అసలు పరలోక రాజ్యాన్ని కూడా చూపించింది ఎవరికైనా ఉందంటే అది యోహాను గారికి. నరకాన్ని చూపించింది ఎవరికైనా ఉందంటే అది యోహాను గారికే. ఎవరెవరు దేవుని మాట వినకుండా నరకానికి వెళ్ళిపోతారు వాళ్ళందరినీ చూపించింది ఎవరంటే ఒక సంఖ్యను చూపించాడు అక్కడ దేవుడు.
నేను విన్నా వాక్యం.
సంఖ్యను చూపించాడు అక్కడ. ఎంతమంది నరకానికి వెళ్ళిపోతారు, ఎంతమంది పరలోకానికి వెళ్తారని సంఖ్యను కూడా చూపించాడు. సైతాన్ని ఏ విధంగా వస్తాడు, సైతాన్ని మనుషులు ఏ విధంగా మోసం చేస్తాడు, తన వైపుకి ఎలా తిప్పుకుంటాడు, ప్రతీది చూపించింది ఎవరికైనా ఉందంటే అది యోహాను గారికి. పత్మాసు ద్వీపంలో ఆయన కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడి యొక్క ప్రత్యక్షత కనపడుతుంది. ఆయన ఎలా ఉంటాడు అన్నది ఎవరు రాయించాడంటే యోహాను గారితోనే రాయించాడు దేవుడు. నా కోపం ఎలా ఉంటుంది, ఎందుకు? రానున్న దినాల్లో నా పిల్లలు నా కోపానికి గురి అవ్వకూడదు. రానున్న దినాల్లో నా పిల్లలు నా కోపానికి గురి అవ్వకూడదు అంటే ఈ వాక్యాన్ని విని వాళ్ళు మారు మనసు పొందాలి. ఈ వాక్యాన్ని వినడం కోసం ఆయన స్వయంగా రాయించాడంట. అదే ఆ వాక్యంలోకి వెళ్దాం. ఇది వినగా నాతో మాట్లాడుతున్న స్వరం ఏమిటి అని చూడ తిరిగి తిని తిరగగా 7 సువర్ణ దీపములను ఆ దీప స్తంభముల మధ్యను మనుష్య కుమారుడు పోలిన ఒకని చూచి తిని. దేవుని యొక్క రూపాన్ని చూస్తున్నాడు యోహాను గారు. మరొకసారి, ఆయన పాదము మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకున్న రొమ్ముకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తల వెంట్రుకలు తెల్లవగా ఉన్నిని పోలిన వలె హిమమంత ధవలంగా ఉండెను. ఆయన నేత్రాలు అగ్నిజ్వాలగా ఉన్నాయంట. ఎలా ఉన్నారు దేవుడు? ఆయన కోపంతో రగిలిపోతున్నాడు. ఆయన కోపాన్ని, ఉగ్రతను ఎవరు కనపరుస్తున్నారంటే యోహాను గారికి కనపరుస్తున్నాడు. దేవుని వాక్యం వినేవారికి, దేవుని వాక్యానుసారంగా నడిచేవారికి దేవుడు తన యొక్క ప్రభావం ఎలా ఉంటుందో చూపించేది ఎవరికైనా ఉందంటే తన పిల్లలకే. అర్థమవుతుందా? వాక్యాన్ని విని విడిచిపెట్టే వారికి దేవుడు కనిపించడు.
దేవుని మాటకు నువ్వు లోబడితే తండ్రి నీకు స్వయంగా కనిపిస్తాడు. ఈ వాక్యమే రుజువు. దేవుడు నాకు కనబడతలేదు. దేవుడు నీ హృదయములో పాపం ఉంది. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించలేదు, నీ శత్రువుల్ని ప్రేమించలేదు, నీ బంధువుల్ని ప్రేమించలేదు, ఎవరిని ప్రేమించలేదు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతుంది అదే. నువ్వు ప్రేమ, దేవుడు చెప్పిన మాట ఏంటి? ప్రేమ కలిగి ఉండమంటున్నాడు. ఈరోజు నువ్వేం చేస్తున్నావు? ద్వేషం కలిగి ఉంటున్నావు. ఒకరి మీద ఒకరి ద్వేషం. చెల్లంటే అన్నయ్యకి పడదు, అన్నంటే చెల్లికి పడదు. ఆస్తుల కోసం, బంగారం కోసం, వెండి కోసం, వాటి కోసం, వీటి కోసం, ఆ ప్రపంచం ఇక ఆ ప్రతి విషయాల కోసం, ఈ లోకంలో ఉన్న వాటి కోసం, అన్నిటి కోసం పరుగులు తీసి నీవు పతనమైపోతున్నావు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, ఈ లోకంలో ఏది నీది కాదు. గుర్తుపెట్టు, ఈ లోకంలో ఏది నీది కాదు, నాది అని ఆయనే చెప్తున్నాడు. మరి ఎందుకు వెంపర్లాడుతున్నావు నువ్వు? నా పరిస్థితి ఏమైపోయింది? అసలు నా అన్న పదం నీకు ఎలా వస్తుంది? నీదన్నది ఏదీ లేదు. దేవుడే నీకు తల్లిదండ్రులు లేకపోతే నీకు తల్లిదండ్రులు లేరు. దేవుడే నీకు ఒక బంధువు ఇవ్వకపోతే నీకు బంధువు లేడు. నువ్వు బ్రతికున్నావంటే నీకు స్నేహితులు వస్తున్నారు, నువ్వు బ్రతికున్నావంటే నీకు తల్లిదండ్రులు ఉంటున్నారు, నువ్వు బ్రతికున్నావంటే నీకు బంధువులు వస్తున్నారు. అదే నువ్వు బ్రతికి లేకపోతే నీతో ఎవరు సావాసం చేస్తారు? ఈ రాత్రి దేవుడు అడుగుతున్నాడు, నువ్వు చనిపోతే నీతో ఎవరు సావాసం చేస్తారు? శవం దగ్గరకు వచ్చి ఎవరు మాట్లాడతారు? ఎవరు ప్రేమించగలుగుతారు?
దేవుడు.
ఈరోజు వాక్యము దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే నువ్వు బ్రతుకున్నప్పుడు నువ్వు ఎవరిని కలగాలంటే దేవుణ్ణే కలిగి ఉండాలి. నువ్వు బ్రతికినా చచ్చినా నీకు తోడుండే దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనే నీ దేవుడు, ఆయనే నీ తండ్రి, నీ తల్లిదండ్రుల కన్నా మిన్నైన ప్రేమ చూపించిన దేవుడు ఆయన. ఈరోజు దేవుని వాక్యం నీతోనే మాట్లాడుతుంది. లోకంలో ఉన్న స్నేహం నీకు వైరం అన్నాడు దేవుడు. ఏమన్నాడు? ఈ లోకంలో స్నేహితులు చేస్తా చేస్తానే ఒకరోజు నీకు వైరంగా మారిపోతారు. వైరం అంటే ఏంటి? గొడవలు. నీతో ప్రేమగా ఉంటూ ఉంటూనే ఒకరోజు గొడవ పెట్టుకుంటారు. కానీ నిజ ప్రేమ ఎవరు చూపిస్తారంటే దేవుడే. నువ్వు దొంగతనం చేస్తే నీ భారాన్ని ఎవరు మోస్తారు? నువ్వు చేసిన తప్పుని ఆ శిక్ష పడాల్సింది నీకు, ఆ జైలుకి వెళ్ళాల్సింది నీకు. కానీ నీవు వెళ్లకుండా ఆయన వెళ్ళాడు జైలుకి. అది నా పిల్లోడు చేసిన తప్పు నన్ను శిక్షించని సాతానికి చేయించేశాడు, సాతానికి లొంగిపోయాడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. అయినను ఏం చేశాడు? తన శిక్షలో ఏ తప్పు లేదు కాబట్టి సాతాను తల చితక్కొట్టాడు.
అంటే ఈరోజు నువ్వు ఎలా ఉండాలంటే మనిషి ఏ విధంగా జీవించాలనేది దేవుడు నేర్పుతున్నాడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, యోహాను గారి లాంటి జీవితం జీవించు. నీకొచ్చే ప్రమాదం చూపిస్తాడు దేవుడు. నువ్వు ఎలాంటి లోకానికి వెళ్తావు, నీకు ఏ స్థలం ఏర్పరచబడింది, ప్రతిదీ చూపిస్తాడు. నాకు కొంతమంది చాలామంది అంటే నాకు దేవుడు కనపడలేదయ్యా. ఎందుకు కనపడతాడు? ఎందుకు కనపడతాడు? ఏ రోజైనా ఎవరితోనైనా ప్రేమగా ఉన్నావా? దేవుని మందిరాలకు వెళ్తా సంఘములతో ఎవరైనా ప్రేమగా ఉంటున్నావా? వాళ్ళ మీద వీళ్ళ మీద ఏడుస్తూ కూర్చుంటున్నావే, వాళ్ళు ఇలా అయిపోయారు, ఇలా ఇలా అయిపోయారు, దేవా వాళ్ళు ఇలా, వాళ్ళని వీళ్ళని చూసుకొని నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు. నీ హృదయము కుళ్ళిపోయింది. అందుకే మోషే ప్రార్థన చేసినప్పుడు ఈ యొక్క హృదయంలో చేయి పెట్టగానే అది ఏమైపోయింది? కుళ్ళిపోయింది. ఈ చేయి ఎందుకు కుళ్ళిపోయిందంట? ఆ హృదయములో బాగా ద్వేషం పెట్టుకున్నావు. ఆ ప్రతి నిమిషము ఆ హృదయములో ఒక కోపము, ఉక్రోషము అన్నీ పెట్టేసుకున్నావు కాబట్టి నువ్వేమైపోతున్నావు అంటే రోజు రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి నీ శరీరము కుళ్ళిపోతుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, కుళ్ళిపోయే బ్రతుకు నీకొద్దు. అందుకే నీ హృదయం ఎలా ఉండాలి? దేవునితో సావాసం చేసే హృదయంగా ఉండాలి. దేవుని వాక్యానికి దగ్గరగా ఉండాలి, ప్రార్థనకు దగ్గరగా ఉండాలి, దేవుని సంబంధులతో దగ్గరగా ఉండాలి. సాతానుతో కాదు, నీకు సంబంధులతో దగ్గర కాదు, ఆత్మీయ బంధం నీకు కావాలి. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నా ప్రియ దేవుడు, ఎందుకని దేవునికి దూరం అవుతున్నావు? ఈ లోకములో ఉన్న ఇప్పుడు నీకు శ్రమ వచ్చింది, నువ్వు మనుషుల వైపు చూస్తున్నావు, ఏం ప్రయోజనం? ఆ మనుషులు సృష్టించింది కూడా దేవుడే, గుర్తుపెట్టుకో. ఈ రోజున వాళ్ళకి సర్వ సంపద వస్తుందంటే అది ఎవరిచ్చారంటే అది దేవుడే. కానీ నీకివ్వడా? ఈ లోకంలో ఉన్న సాతాను పిల్లలకే అంతంత ఉన్నప్పుడు దేవుడు నీకు ఇవ్వడా? వాళ్ళ సంపాదన ఏమైందంటే మంటల్లో కాలిపోద్ది. రాత్రి దేవుడు ఒక మాట అంటాడు, ఒకడు అంటా ఉంటాడంట రాజు, ఏమంటాడంటే, అయ్యా ఈ శరీరాన్ని అంటా ఉంటాడు, ఈ రాత్రి నువ్వు తిను, నువ్వు తింటా ఉండు, సంపాదించుకో, తింటా ఉండు, ఏంటి నువ్వు తింటా ఉండు, హాయిగా మందు తాగు, అన్ని చేయి, అల్జా చేయి, నిద్రపో. అప్పుడు దేవుడు ఏమంటాడు, ఈ రాత్రే ఇవన్నీ సంపాదించుకున్నావు కదా, ఈ రాత్రి నీ ప్రాణం తీసుకెళ్తే నువ్వేం చేస్తావు అన్నాడు. ప్రాణం పోతే అవన్నీ ఏమైపోతాయి? అర్థం వెళ్తాయా?
అందుకే దేవుడు అంటున్నాడు, నీకు ఈరోజు ఆరోగ్యంగా ఉన్నావంటే దేవునికి కృతజ్ఞత చెల్లించు. ఈరోజు ఏ ఏ రోడ్డు పైన వెళ్తూ ఉన్నా సరే యాక్సిడెంట్లు, ఫోన్లో చూస్తూ ఉంటే యాక్సిడెంట్లు, ఎక్కడ పడితే అక్కడ ఊరికే మనిషి అలా కనపడుతున్నాడు, తర్వాత ఎందుకు చచ్చిపోతున్నాడు కూడా తెలియదు. మొన్న ఈ మధ్య ఒక వీడియో చూశాను, వెయిట్ లిఫ్టర్ అంట, గోల్డ్ మెడలిస్ట్ అంట, నేషనల్ గోల్డ్ సంపాదించిందంట. కళ్ళ ముందే వీడియోలోనే ఆ వెయిటింగ్ ఎత్తుతా ఎత్తుతా కాలు జారిపోయేసరికి ఆ మెడ మీద వచ్చి ఇలా పడిపోయి చచ్చిపోయింది. ఊహించిందా నేను అక్కడ చచ్చిపోతానని? ఊహించలా. ఏ గడియలో ఏది సమీపిస్తుందో నీకు తెలియదు. నీ మరణం ఎప్పుడో నీకు తెలీదు. నీ పుట్టినరోజు నువ్వు తెలుసుకుంటావు కానీ నీ మరణ దినం నీకు తెలియదు. అది ఎవరి చేతిలో ఉందంటే దేవుని చేతిలో ఉంది. అందుకే నువ్వు భయపడాల్సిన అవసరం, దేవుడు అదే అంటున్నాడు. కొన్ని వచనాలు ఇక్కడికి వస్తే ఇచ్చుడు ఏమన్నా రాయబడి ఉందో. ఆయన అగ్ని నేత్రములు జ్వాలలు, ఆయన పాదాలంటే కొలిమిలో పుటము వేయబడిన మరియుచున్న అపరంజితో సమానంగా ఉండేది. ఆయన కంఠస్వరము విస్తారమైన జలప్రవాహ ధ్వని వలె ఉండేది. ఆయన తన కుడి చేత 7 నక్షత్రాలు పట్టుకొని ఉండేది. ఆయన నోటి నుండి రెండంచుల ఖడ్గము వాడి యొక్క ఖడ్గము బయలుదేరుతూ ఉండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచు సూర్యుని వలె ఉండెను. నేను ఆయన చూడగానే చచ్చిన వాడి వలె ఆయన పాదాల మీద పడిపోయాడు. భయం వేసేసిందంట యోహాను గారు. ఆయన ఉగ్రత చూడగానే ఆయన చూస్తూ ఉండే సూర్యుడు కోటి సూర్యుల వెలుగుతో ఉన్నాడంట. ఆయన శిరస్సు ఎలాగ ఉందంటే తెల్లని ఉన్ని వలె ఉందంట. ఆయన చూడగా చూడగా ఆయన కళ్ళు చూస్తూ ఉండంటే భయంతో వణికిపోతాయి. యోహాను గారు ఏమైపోయారు? చచ్చిపోయినోడు ఎలా పడిపోతాడు అట్ట పడిపోయాడంట. భయంతో వణికి కళ్ళు తిప్పేసుకున్నాడంట, చూడలేక చూడలేక అంత ప్రభావం కలిగిన దేవుడు ఎవరికి చూపించారు? యోహాను గారికి మాట్లాడు. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు చూడు, తన పిల్లలు భయపడతాం దేవుడికి ఎందుకు ఇష్టం లేదో చాలాసార్లు నీకు చెప్పాను చూడు, ఆ వాక్యం ఇదే. ఆయన తన కుడి చేతితో నా మీద ఉంచి, ఏమంటున్నాడు? ఆయన కుడి చేతిని మన మీద, ఆయన మీద ఎవరి మీద ఉంచారు? యోహాను గారి మించి ఏమంటారు చూడు అక్కడ, ఇట్లా నేను భయపడకము. ఏమన్నాడు?
భయపడకుము.
తన పిల్లలు భయపడతాం ఇష్టం లేదు దేవుడికి, గుర్తుపెట్టుకో. తన పిల్లలు భయపడాల్సింది సైతాను పనులు చేయకుండా ఉండటం కోసం భయపడాలి తప్ప దేవుని చూసి భయపడటానికి కాదు నేను చేసుకుంది. అందుకే ఏమన్నాడు? భయపడకు.
అనుక్షణం ఈరోజు నువ్వు భయపడిపోతున్నావు, భయపడుతున్నావు అంటే నువ్వు దేనికి భయపడాలి? అమ్మో నేను అబద్ధం చెప్తానేమో దేవుడు చూస్తున్నాడని ఆ భయం ఉండాలి. అమ్మో నేను దొంగతనం చేస్తున్నాను నా దేవుడు చూస్తున్నాడు అనే ఆ భయం ఉండాలి. అంటే నువ్వు సైతాను పనులు చేయడానికి వీల్లేదు. అమ్మో నేను ఇది సైతాను పని చేస్తే నా దేవుడు కోపం గురవుతాడు, ఆ భయం ఉండాలి. ఆ భయం ఉండాలి తప్ప దేవుని చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ ధైర్యం ఎవరున్నారంటే దేవుడే. దేవుడు ఎక్కడున్నాడు? శరీరం అనే దేవాలయంలో నీ హృదయంలో ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. ఆయన ఉన్నాడు ఇక్కడ. ఏ సైతాను నీ ముందు నిలబడలేదు. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, నీ ఆత్మ బలపడుతున్నప్పుడు నీ హృదయంలో దేవుడు నివసించడానికి గొప్ప అవకాశం అదే ప్రార్థనా శక్తి. దాన్ని ఏమంటారంటే the God created prayerful God, powerful God అంటారు. దాన్ని ఏమంటారంటే తెలుగులో ప్రార్థనా శక్తి. నీ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని ఆత్మ నీలోకి వచ్చేస్తుంది. అందుకే నువ్వు ధైర్యంగా ఉంటావు. నువ్వు చీకటిని చూసి భయపడుతున్నావా? ఆ లోకంలో ఉన్న వాళ్ళు చూసి భయపడుతున్నావా? మనుషులు చూసి భయపడుతున్నావా? అంటే నువ్వు దేవుడికి దూరంగా ఉన్నావు. గుర్తుపెట్టు, నువ్వు ఎవరికి దూరంగా ఉన్నావు? తప్పు చేసేటప్పుడు నువ్వు దేవుడికి భయపడవు, కానీ వాళ్ళని వీళ్ళని చూసినప్పుడు మాత్రం భయపడతావు. అమ్మో తప్పు చేస్తే నా దేవుడు ఊరుకోడు, ఆకాశం ఆకాశం పట్టజాలనంత దేవుడు ఆకాశం నన్ను చూస్తున్నాడనే భయం నీలో ఉండదు. కానీ మనుషులు చూడగానే అమ్మో వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా మాట్లాడారు. నిన్ను సృష్టించిన సృష్టికర్తగా భయపడవు, నువ్వు నీ పక్కన వాళ్ళగా భయపడతా ఉంటావు. దేవుడు అదే అంటున్నాడు, నన్ను చూసి భయపడిన వాళ్ళకి ఎందుకు భయపడుతున్నాను? ఈ రాత్రి నువ్వు దేనికి భయపడుతున్నావు అదే అంటున్నాడు. ఏమన్నాడు? తన కుడి చేయి వేసి భయపడకో, నేను నీకు తోడై ఉన్నాను. పత్మాసు ద్వీపంలో యోహాను గారి జీవితంలో ఓ గొప్ప కార్యం ఏంటంటే తెలుసా? దేవుడు తన కుడి చేతిని ఆయన పరిశుద్ధమైన వెలుగు కలిగిన హస్తంతో తాకడం. ఆ భాగ్యాన్ని మనం పొందుకోవాలంటే మనం ఇక్కడ పొందుకోలే. పరలోక రాజ్యములో ఆయన పాదాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన హస్తము, ఆయన ప్రభావం కలిగిన హస్తం మన మీద ఉంటుంది. అప్పుడు మనం ఎలా ఉంటామంటే సాతాను సమూహాలతో యుద్ధం చేసే వాళ్ళుగా ఉంటాం. ఎలా ఉంటాం? సాతాను సమూహంతో, దేవదూతల సమూహంతో యుద్ధం చేయడానికి దేవుడు మనకి శక్తిని ఇవ్వబోతున్నాడు. ఆ మహిమ శరీరాన్ని ధరించడానికి ఈ రాత్రి దేవుడు నిన్నే అడుగుతున్నాడు.
నిన్నే అడుగుతున్నాడు. ఆ మహిమ శరీరం కావాలంటే నన్ను వెంబడించు, నా మాటలు జీవించు, పాపాన్ని చూసి ఆ పాపపు ఆలోచన నీలో తీసివేసుకో, నేను చూస్తున్నా. ఇక నుండి నేను ఇష్టముగా నేను చెప్పిన మాట ప్రకారం నువ్వు జీవించినప్పుడు నీకు ఒక శక్తిని ఇస్తున్నాడు, అదే మహిమ శరీరం. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని, ఎంతకాలం దేవుడికి దూరంగా ఉంటా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. యోహాను గారికి ఇచ్చే భాగ్యం నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. మరి కావాలా అంటే ఈ రాత్రి నువ్వు దేవుని పెనుగులాడాలి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నిన్ను విడిచిపెట్టనయ్యా, యోహాను గారి వల్లే నేను జీవిస్తా, అలా జీవించే మనసు నాకు దయచేయనాయన నీ రాత్రి నువ్వు అడిగినప్పుడు దేవుడు నీకు దయచేయను గాక. ఆమేన్.